duggirala మండలం కంఠంరాజు కొండూరు పంచాయతీ కార్యాలయం వద్ద సోమవారం ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. మొత్తం 140 మంది మహిళలకు ఈ శిక్షణ రెండు బృందాలుగా ఏర్పరిచి శిక్షణ ఉదయం, మధ్యాహ్నం సమయాల్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యురాలు జయలక్ష్మి, మహిళా నాయకురాలు మంచికలపూడి వైష్ణవి, పార్టీ నాయకులు పోసాని అప్పారావు, దూరు రాజు, రాంబాబు, జాకీర్, శిక్షణదారులు వీసం నాగమణి, మస్తాన్బి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఉన్నాం. దాని ద్వారా కూడా ఒక ఆలోచన ఉంది, జూట్ బ్యాగుల ద్వారా. ఇప్పుడు మిషన్ అంటే ప్రతి ఒక్కరు 3000 మంది నేర్చుకున్నారు, అలా ఖాళీగా వదిలేస్తే ఎవరికి వాళ్ళే కుట్టుకో
ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమానికి అతిథుల కూడా నమస్కారం. ఈ యొక్క ఇప్పుడు.
తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో దుగ్గిరాల మండలంలో కంఠంరాజు కొండూరు గ్రామంలో ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాము. మహిళలందరికీ ఇది అందించారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ద్వారా నేర్పించగలిగిన ఘనత మన లోకేష్ గారికి. మన మహిళలందరం కూడా నారా లోకేష్ గారికి ఎప్పుడు కృతజ్ఞతతో ఉండాలి. మన దుగ్గిరాల మండలంలోకి వచ్చేటప్పటికి ఒకసారి సార్ వచ్చారు. సార్ వచ్చినప్పుడు రేంద్రపాడు వాళ్ళు అడిగాడు, సార్ మేము కూడా శ్రీశక్తిలో జాయిన్ అవుతాము, మేము కూడా మిషన్ నేర్చుకోవాలని మాకు ఆసక్తిగా ఉంది, కాదు సెంటర్ పెడితే ఈజీగా ఉంటుంది వెళ్ళి నేర్చుకోవటానికి, మంగళగిరి అంత దూరం రాకపోతే.
కంఠంరాజు కొండూరు ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మనందరికీ తెలుసు, మహంకాళి అమ్మవారి తల్లి దయ మన గ్రామం మీద పుష్కలంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా మన లోకేష్ గారికి ముఖ్యంగా మహిళలందరూ పెద్ద ఎత్తున ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ కంఠంరాజు కొండూరు నుంచి అందించినందుకు ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులకి, గ్రామ ప్రజాప్రతినిధులకి అందరికీ పేరు పేరున లోకేష్ గారి తరపున, మండలం తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ముందు వచ్చే ప్రతి ఎన్నిక కూడా మన లోకేష్ గారికి గిఫ్ట్ గా ఇద్దాము. నాకు తెలిసి ఈ ఊర్లో ప్రతి గ్రామం, ప్రతి గడప, ప్రతి ఇల్లు కూడా నాకు పరిచయమే. అందరూ కూడా మహిళలందరూ కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. ఇంకా ఒక ముఖ్య విషయం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను.